హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha health kitchen. గోధుమ పిండి బెల్లంతో గవ్వలు చేసుకున్నామండి. టేస్టీగా స్వీట్ స్టాల్ కన్నా హెల్తీగా చేసుకుందామండి. ఈ గవ్వల కోసం గ్లూటెన్ ఫ్రీ ఉన్న గోధుమ పిండిని 2 కప్పులు తీసుకొని ఒక బేసిన్లో వేస్తున్నానండి. పావు కప్పు నెయ్యి వేడి చేస్తున్నానండి. నెయ్యి కరిగినాక పిండిలో పోసుకున్నాం. ఒకవేళ మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అయినా పోసుకోవచ్చండి. నెయ్యి కరిగించి పోస్తున్నానండి. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవటం వలన గవ్వలు అనేవి గుల్లగా వస్తాయండి. వేడి వేడి నెయ్యి వేసాం కదండి, కాలుతుంది. సో ఇలా ముందు స్పూన్తో కలుపుకోండి, తర్వాత చేత్తో కలుపుకోండి. చూడండి, ఇలా రావాలి. ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా ఒక్క చిటికెడు వంట సోడా వేస్తున్నానండి. ఈ గవ్వలు గుల్లగా రావాలన్నా కరకరలాడాలన్నా ఒక్క పావు కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నానండి. వేసి కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా చేత్తో మర్దిస్తూ చపాతీ పిండిలాగా చేసుకున్నానండి. చపాతీ పిండి కన్నా కొద్దిగా గట్టిగా ఉంది. దీనిపైన ఆయిల్ రాసి ఒక 10 మినిట్స్ పక్కన పెడదామండి. 10 మినిట్స్ అయిపోయిందండి. ఈ పిండిని మరోసారి మర్దించుకుందాం. ఈ పిండిని కొద్ది కొద్దిగా ఇలా తీసుకుందామండి. ఇలా అంటూ ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకున్నామండి. మొత్తం పిండిని ఇలా చేసుకుందాం. మొత్తం ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకున్నానండి. మరీ పెద్దవి చేసుకుంటే గవ్వలు అనేవి సరిగ్గా కాలవండి. ఇలా ఒక గవ్వల పీట తీసుకున్నానండి. ఈ పీటకి ఆయిల్ అప్లై చేశాను. దీంతో గవ్వలు చేసుకుందామండి మనం. ఇలా రౌండ్ తిప్పేస్తే షేప్ వస్తాయి. ఒకవేళ మీ దగ్గర పీట లేకపోతే ఇలాంటి జాలి గరిటె తీసుకొని ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా కూడా వచ్చాయి కదా. డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ ఎక్కాక స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ గవ్వలు వేసేస్తున్నానండి. ఇలా కడాయిలో ఎన్ని పడితే అన్ని నిండుగా వేసానండి. 2 నిమిషాలు వెయిట్ చేసి జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఈ godhuma pindi gavvalu చేసుకోవటం ఈజీనండి. కాల్చుకోవటం మాత్రం కాస్త టైం పట్టుద్ది. ఓపిగ్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ గవ్వల్ని హై ఫ్లేమ్లో కాల్చుకుంటే పైన నల్లబడి లోపల మెత్తగా ఉంటుందండి. సో లో ఫ్లేమ్లోనే నిదానంగా కాల్చుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. మరో వాయి వేసుకుందామండి.
మొత్తం ఇలా కాల్చుకున్నానండి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. పావు కప్పు వాటర్ పోస్తున్నానండి పాకం కోసం. బెల్లం మెల్ట్ అయిందండి, నురుగు వస్తుంది చూడండి. ఈ గవ్వలకి లేత తీగ పాకం రావాలండి. సో ఇలా చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పాకం రాలేదండి. ఇలా ఉండకట్టాలండి. ఉండకట్టి ఇలా లేత పాకం వస్తే చాలండి. ఈ పాకంలో మంచి స్మెల్ కోసం ఓ పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. అదేవిధంగా చూడండి, మనం అన్ని ఈవెన్గా కాల్చుకున్నాం కదా, ఈ గవ్వలను వేసేసి కలుపుదాం. ఇలా పాకంలో అన్ని గవ్వల్ని కలుపుకోవాలండి. ప్రతి గవ్వకి బెల్లం పాకం పట్టేలాగా మెల్లగా కలుపుకోవాలి. చూడండి ఎలా మెరుస్తున్నాయో. మనం నెయ్యి వేసాం కదండి, సో గ్లాసీ లుక్ వచ్చింది చూడండి. 10 మినిట్స్ చల్లారాక ఈ గవ్వలు ఇలా వచ్చాయి చూడండి. గ్లూటెన్ ఫ్రీ గోధుమ పిండి, ఆర్గానిక్ బెల్లము, కోల్డ్ ప్రెస్ ఆయిల్తో హెల్తీగా ఇంట్లోనే గవ్వలు తయారు చేసుకున్నానండి. ఈ సంక్రాంతి పిండి వంటలో భాగంగా ఇలా గవ్వలు చేసుకున్నానండి. మీరు చేసుకోండి, ఈ సంక్రాంతిని ఆస్వాదించండి. ఈ హెల్దీ గవ్వలని మీరు చేసుకుని ఆస్వాదించండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి స్వీట్స్ కోసం సుజాత హెల్త్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.